ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవము గల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 11వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశం ప్రార్థనకు జవాబు ఇచ్చే దేవుడు. ప్రార్థనకు జవాబు ఇచ్చే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామంటే కీర్తన గ్రంథం 41వ కీర్తన 10వ వచనం, యెహోవా నన్ను కరుణించి లేవనెత్తుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారా, దావీదు యొక్క ప్రార్థన ఈ యొక్క భాగంలో మనం చూస్తున్నాం. ఆయన చేసిన ప్రార్థనకు ప్రియప్రభు ఏ రీతిగా జవాబు ఇచ్చాడో మనం ఈ కీర్తనలో మనం చూస్తున్నాం. 4 నుండి 10 వచనాలు కీర్తనకారుడైన దావీదు యొక్క ప్రార్థన మనం గమనిస్తున్నాం. ఆయన తన పాపములు కూడా ఒప్పుకుంటున్నట్లుగా చూస్తున్నాం. 5వ వచనం నుంచి 9 వచనాలు తన శత్రువులు పలికిన మాటలను అతడు దేవునికి అప్పగిస్తున్నాడు. ఇది గొప్ప బాధకరమైన అనుభవం. ఆ మాటల వల్ల కలుగు గాయాలతో కూడినది. దేవుని సన్నిధిలో ప్రార్థన యందు తన హృదయాన్ని కుమ్మరించుకున్నట్లోని రహస్యము దావీదు భక్తునికి బాగా తెలుసు. నిందలు అవమానాలు గూర్చి మన స్నేహితులతో చర్చించడం కంటే దేవుని సన్నిధిని కుమ్మరించుకునటం మేలు. వాటిని మన హృదయాల నుండి తొలగించుకునటం మాత్రమే కాక వాటిని దేవుని చేతికి అప్పగించుకున్నట్టు చాలా ప్రాముఖ్యం. మనం వాటిని గురించి మాట్లాడటం కానీ మన మనసుల్లో వాటిని గురించి పదే పదే ఆలోచించడం కానీ చాలించుకోవాలి. ఒప్పుకొనుట అనగా సమస్తమును దేవునికి చెప్పుకొనుట. మరి మనం సమర్పించుకోవాలి. ఒప్పుకున్న తర్వాత సమర్పణ జరగాలి. మన హృదయ వేదనలు సమస్యలు దేవుని ఎదుట చెప్పుకొనుట మాత్రమే కాక మనను దేవునికి అప్పగించుకోవాలి. దావీదు భక్తుడు చేసింది అదే. అతడు తాను అపాత్రులను ఒప్పుకొని తనను తాను దేవుని కృపకు అప్పగించుకున్నాడు. యెహోవా నన్ను కరుణించమని 2 మార్లు ఈ యొక్క 41 కీర్తన 4, 10 వచనాలు ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. కీర్తనాకారుడైనటువంటి దావీదు భక్తుడు కృప కొరకు వేడుకుంటున్నాడు. దేవుడు తన కృపలో అతనికి పాపక్షమాపణ దయచేశాడు, స్వస్థపరిచాడు, లేవనెత్తాడు, ఆమోదించాడు. అతని శత్రువు ఎదుట అతన్ని గనపరిచాడు. తన సన్నిధిలో నిత్యము అతడు ఉన్నట్లు స్థిరపరిచాడు. విశ్వాసంతోనూ పశ్చాత్తాపంతోనూ తన వైపు తిరిగి వారందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు ఈ విధంగా చేయును. తన పరిస్థితి అంతా మారిపోయింది. దేవుడు అతను రూపాంతరం చెందించు క్రియ సంపూర్ణమైనది. అతని రోగమును అతనికి బలముగా బలముగా మార్చెను అని 3వ వచనంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, మన యొక్క సమస్యలు, మన కష్టాలు, వేదనలు ప్రభు వారికి చెప్పుకున్నప్పుడు ప్రభు మనకు జాబ్ ఇచ్చేటువంటి దేవుడు. ఇతరులు చెప్పుకోకుండా ప్రియ ప్రభువుకు మనం చెప్పుకున్నప్పుడు ప్రియ ప్రభువే మనకు కార్యం జరిగించాడు. నన్ను కరుణించు ప్రభా, నా ప్రాణము స్వస్థపరచు ప్రభా అని మరి కీర్తనాకారుడు మనం చేస్తున్నట్లుగా ఈ 41 కీర్తన 4వ వచనంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఏ సమస్యతో, నీ కష్టంతో, శత్రుబాధతో, ఒకవేళ ఆర్థిక సమస్యతో, ఏ విధమైన నిబంధనలతో, సమస్యలతో బాధపడుతున్నావో ఈ ఉదయకాలంలో ఈ ప్రార్థన, ఈ వాగ్దానం పట్టుకుని ప్రభా నన్ను కరుణించు ప్రభా, నన్ను లేవనెత్తు ప్రభా అని ప్రార్థన చేసినట్లయితే ప్రభు తప్పక నీ పట్ల కార్యం చేస్తాడు. ఆ త్రోవన రోడ్డు పక్కన కూర్చొని భిక్షమడుకుంటున్న బర్తిమే భిక్షకుడు ప్రభా నన్ను కరుణించు దావీదు కుమారుడని ప్రార్థన చేసిన ప్రభు వెంటనే నిలిచిపోయి అతను కరుణించి అతనికి దృష్టి కలుగు చేసినట్లుగా చూస్తున్నాం. ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డ, నీ వర్తమానం వింటే నీ పట్ల కూడా ప్రభు కార్యం జరిగించగలడు. ప్రభువా నన్ను కరుణించు, నన్ను లేవనెత్తము, నీ కృప చొప్పున నాకు సహాయం చేయమని ప్రభు సన్నిధిలో మనం అడిగినట్లయితే దేవుడు తప్పక మన ప్రార్థన జవాబు ఇచ్చే దేవుడు. ప్రార్థన ఆలకించేవాడు సర్వ శరీరులు నీ వద్దకు వచ్చేదరని దేవుని వాక్యం చూస్తున్నాం. కనుక ఈ సమయంలో ప్రార్థించము, ఈ వాగ్దానం పెట్టి ప్రభు సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవుని బిడ్డలారా, దేవుడు తప్పకుండా మన ప్రార్థనకు జవాబు దయచేసే దేవుడు అంటున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. మా ప్రార్థన జవాబు ఇచ్చే దేవుడుగా ఉన్నట్లుగా చూస్తున్నాం తండ్రి. ఈ 41 కీర్తన నుంచి అనేక విషయాలు మేము నేర్చుకోవడానికి ఈ ఉదయకాలంలో మీరు మాకు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు నాయన. ఈ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ, లైక్ చేస్తున్న, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ బహుగా దీవించండి. ఎవరు ఏ సమస్యలతో, కష్టాలతో, నిందలతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో కృంగిపోతున్నారు నాయన, అనారోగ్యాలతో మరి నాయన బాధపడుతున్నారు, ఐసీఐలో ఉంచబడి నాయన మీరే బిడ్డల పట్ల కార్యం జరిగించుకోండి, స్వస్థత ఆరోగ్యం దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగం ఈ నెలలో అద్భుతంగా వచ్చునుగాక నాయన. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనల బిడ్డలకు కావలసిన ఆదరణ మనం దయచేయండి తండ్రి. ఇదిగో నాయన Holy Trinity Church Ministries ద్వారా, ఇంకా ఆయా మినిస్ట్రీస్ ద్వారా నీ దాసులు చేసిన పరిచయం బాగుగా దీవించండి నాయన. మా తండ్రి, దిక్కులేని బిడ్డలను, దరిద్రులను, దూరాలను దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఈ నెలలో వారి యొక్క ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీ రక్తకాంచి చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.